గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ 2 కేసు సంబంధించినటువంటి ఈరోజు హైకోర్టులో జరిగింది కదా. అయితే చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ గ్రూప్ 2 కేసు హైకోర్టులో ఏం జరిగింది సార్, మరి స్టే ఎత్తేసారా లేదా, మరి ఆ గ్రూప్ 2 సంబంధించినటువంటి తదుపరి ఏం ఉంటుంది అనేసి చెప్తున్నారు. అయితే గతంలో గ్రూప్ 2 నియామకాల ప్రక్రియపై విధించినటువంటి స్టేను ఎత్తివేయడం జరిగింది హైకోర్టు. కానీ నియామకాలపై తుది తీర్పును లోబడి ఉంటాయనేసి చెప్పింది. అయితే విషయం ఏంటిదంటే, తదుపరి కేసు విచారణకు సెప్టెంబర్ 3న వాయిదా వేయడం జరిగిందండి. సో సెప్టెంబర్ 3 తర్వాత మళ్ళీ దీనికి సంబంధించినటువంటి విచారణ అనేది ఉంటుంది. మరి ఇప్పటికే అయితే ప్రజెంటు దీనికి సంబంధించినటువంటి స్టే అయితే ఎత్తివేసారు. అయితే లాస్ట్కి కోర్టు చెప్పింది విషయం ఏంటిదంటే, గ్రూప్ 2 ఏదైతే అపాయింట్మెంట్ లెటర్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా మా యొక్క తుది తీర్పుకు లోబడే ఉంటాయి. అప్పటి వరకు Telangana public service commission group 2 యొక్క అపాయింట్మెంట్ని ఇవ్వద్దు అనేసి హైకోర్టు చెప్పింది. అయితే అసలు గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసు ఏంటిది, అసలు పూర్వం అసలు ఏది తెలుసుకున్నట్లయితే, గ్రూప్ 2 నియామకాలపై స్టే విధించారు కదా. అయితే గ్రూప్ 2లో హారిజంటల్ రిజర్వేషన్ అమల్లో మహిళలకు 33% వాటా అనేది సరిగ్గా అమలు చేయడం లేదనేసి ఇద్దరు మహిళలు కేసు వేశారండి. అయితే గతంలో వెర్టికల్ రిజర్వేషన్ హారిజంటల్ రిజర్వేషన్ మధ్య ఒక వీడియో కూడా చేశాను, ఒకసారి చూడండి. అయితే విషయం ఏంటిదంటే, మరి హారిజంటల్ రిజర్వేషన్ నుంచి వెర్టికల్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. మరి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ హారిజంటల్ రిజర్వేషన్ భాగంగా మరి 33% మహిళలకు అన్యాయం చేస్తున్నారనేసి ఇద్దరు మహిళలు కలిసి మరి గ్రూప్ 2పై హైకోర్టులో ఆశ్రయించడం జరిగింది. మరి హైకోర్టు దీనికి సంబంధించినటువంటి స్టే అనేది అప్పుడే విధించింది. తదుపరి విచారణ అనేది ఈరోజు 6 వరకు వేయడం జరిగింది. అయితే ఈరోజు మళ్ళీ స్టే ఎత్తేసి నియామకాలు అనేది తుది తీర్పు లోబడి ఉంటాయి, సెప్టెంబర్ 3వ తారీఖున దీనికి సంబంధించినటువంటి వాదనలు ఉంటాయి అనేసి చెప్పడం జరిగింది సార్. అయితే మరి గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసు మరి నా నెక్స్ట్ స్టెప్ ఏముండబోతుంది, మరి గ్రూప్ 2 వాయిదా వేశారు కదా, మరి రద్దు అయ్యే అవకాశం ఉన్నదా, మరి అటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఇటు సెలెక్టెడ్ కాని క్యాండిడేట్స్ కూడా ఒక తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకంటే దాదాపుగా 3-4 సంవత్సరాలు సాగినటువంటి ఈ యొక్క గ్రూప్ 2 ప్రక్రియకి మరి ఇప్పుడు ఇంత ఘనంగా అడ్డంకులు వస్తుంటే సెలెక్ట్ అయిన అభ్యర్థులు అయితే చాలా భయభ్రాంతాలకు గురవుతున్నారు. వాస్తవానికి ఎటువంటి అడ్డంకులు లేనటువంటి 3 ఇయర్స్ సాగినటువంటి గ్రూప్ 2కి మళ్ళీ ఇప్పుడు మహిళా రిజర్వేషన్ను సరిగ్గా పాటించలేదనేసి ఇద్దరు మహిళలు వెళ్ళి ఇక్కడ కేసు వేయడం జరిగింది సార్.
ఇది మనకి దీనికి సంబంధించినటువంటి అప్డేట్. సెప్టెంబర్ 3వ తారీఖున నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. హైకోర్టు వాదనలు విన్న తర్వాత అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు, ఇటు అడ్వకేట్ తరపునటువంటి వాదనలు విన్న తర్వాత నేను మంచిగా ఒక వీడియో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. అయితే చాలామంది స్టూడెంట్స్ ఇంకా అడుగుతున్నారు, గ్రూప్ 2 సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు రాబోతున్నాయి సార్ అనేసి. యాక్చువల్గా గతంలోనే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్రూప్ 2లో 2000 వరకు వేకెన్సీస్ని చూపించారండి. ఈ 2000 వేకెన్సీస్ను దాదాపుగా ఈసారి వచ్చే జాబ్ క్యాలెండర్లో దాదాపుగా 1000 నుంచి 2000 మధ్య ఎంతైనా ఉండే అవకాశం ఉండొచ్చు. మరి ఇన్ కేస్ ఆఫ్ మళ్ళీ రెండో జాబ్ క్యాలెండర్ ఉంటుంది కాబట్టి ఈ పోస్టులను తగ్గించి మళ్ళీ రెండో విడత చేస్తామనేసి ప్లాన్లో ఉన్నారో ఏమో మరి చూడాలి సార్. మనకి సెప్టెంబరు కమిటీ ఏదైతే రిపోర్ట్ ఇస్తుందో దాన్ని బట్టి దీనికి సంబంధించినటువంటి మళ్ళీ తర్వాత బాగా ఉంటుంది. అదేవిధంగా మనకు నవంబర్ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. మీ యొక్క ప్రిపరేషన్ను ఎవరైనా కంటిన్యూ చేసుకోకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తున్నాయి. Already Telangana public service commission దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను వేగవంతంగా చేసింది. ఇది సార్ దీనికి సంబంధించినటువంటి హైకోర్టులో జరిగినటువంటి వాదనలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.